Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నానండి. అదేంటంటే, ఇది వర్షాకాలం కదా. ఈ వర్షాకాలంలో బట్టలు అసలు ఆరనే ఆరవు. అదే కాకుండా గాలి ఎక్కువగా వీచింది అని అంటే బట్టలన్నీ కింద పడిపోతుంటాయి కదా. అలాంటప్పుడు మనం బట్టలు కింద పడకుండా ఇలాంటి క్లిప్స్ పెడుతూ ఉంటాం కదా. ఇలాంటి క్లిప్స్ కొన్ని రోజులకి పాడైపోతుంటాయండి. అంటే విరిగిపోవటం కానీ, లేదంటే ఇలా మధ్యలో స్టీల్ ఉంటుంది కదా, ఆ స్టీల్ తుప్పు పట్టడం కానీ అలా జరుగుతుంటాయి. చూడండి, ఇలా సెంటర్కి విరిగిపోవటం కానీ తుప్పు పట్టడం కానీ అలా జరుగుతుంటాయి. మనం డబ్బులు పెట్టి కొన్నా కానీ ఇలా వేస్ట్గా పోతుంటాయి కదా. ఇలా కాకుండా ఈరోజు మీకు ఒక మంచి టిప్ చెప్పబోతున్నాను. ఇంట్లో వేస్ట్ బాటిల్స్ ఉంటాయి కదా, అంటే థమ్స్అప్ బాటిల్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ అలాంటివి, లీటర్వి 2 లీటర్స్వి అలాంటి బాటిల్ క్యాప్స్ తీసుకోండి. ఇక్కడ నేను ఒక 7 క్యాప్స్ తీసుకున్నాను. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఒక చాక్ని బాగా కాల్చి తీసుకోండి. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నాకైతే చాలా యూజ్ అవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలానే బట్టలు పడుతుంటాయి కదా, అలాంటి వాళ్ళకి ఇంకా యూజ్ అవుతుంది. ఇలా చాక్ని బాగా కాల్చుకున్న తర్వాత బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ బాటిల్ క్యాప్ని సగానికంటే కొంచెం ఎక్కువగా కట్ చేయండి. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా సగం కంటే కొంచెం ఎక్కువగా కట్ చేయండి. పూర్తిగా కట్ చేయొద్దు, కొంచెం ఎక్కువ సగం మీద కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కట్ చేస్తే సరిపోతుంది. ఇంకా మిగిలిన క్యాప్స్ కూడా సేమ్ ఇలానే కట్ చేయండి. మీరు బాటిల్ క్యాప్స్ చిన్నవైనా తీసుకోవచ్చండి. అంటే 20 రూపీస్ థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ క్యాప్స్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే అవి బట్టలు కొన్నిటికే పెట్టగలం, అంటే ఇవి రెండిటికి కలిపి ఒక క్యాప్ పెట్టగలం, అవి ఒకదానికి ఒక క్యాప్ పెట్టగలం. చూడండి, ఇలా అన్నీ నేను కట్ చేసుకున్నాను. నేను ఏ విధంగా అయితే కట్ చేశానో మీరు కూడా సేమ్ ఇలానే కట్ చేసుకోండి, సగం కంటే కొంచెం ఎక్కువగా. మీకు ఈ బాటిల్ క్యాప్స్ పట్టవు అని అనుకుంటే మనం కొంచెం విడదీసి కూడా పెట్టుకోవచ్చు అండి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను, ఇలాగని కూడా పెట్టుకోవచ్చు. బట్టలు అయితే అస్సలు కింద పడవండి. నేను బట్టలకు కూడా పెట్టి చూపిస్తాను మీకు. మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, కాబట్టి నాకు రోజు చాలానే బట్టలు పడుతుంటాయి. నాకైతే చాలా యూజ్ అవుతుంది.
మీరు ఇక్కడ వీడియోలో చూస్తుంటేనే మీకు అర్థమవుతుంటుంది ఇక్కడ ఎంత గాలి వీస్తుందో. చూడండి, ఇంత గాలి వీస్తున్నా కానీ బట్టలు అనేవి అస్సలు కింద పడలేదు. మీకు కనిపిస్తుందో లేదో, నేను ఇక్కడైతే బాటిల్ క్యాప్సే క్లిప్స్ లాగా పెట్టాను. ఇక్కడ నేను తీసుకున్న బాటిల్స్ క్యాప్స్ వచ్చేసి పెద్దవి కదా, కాబట్టి నేను రెండు రెండింటికి కలిపి ఒక క్యాప్నే పెట్టాను. మీకు చెప్పాను కదా, అదే చిన్న బాటిల్స్ క్యాప్ అయితే ఒకటే సరిపోతుంది ఒక్కదానికి అని. ఎంత గాలి వీస్తుందో చూడండి, బట్టలు అనేవి అస్సలు కింద పడలేదు. మా పిల్లల బట్టలకైతే నాకు చాలా యూజ్ అవుతుంది. క్లిప్స్ పెట్టి పెట్టి అన్నీ విరిగిపోతున్నాయి. చూడండి, ఇక్కడ మా పాప ఇలా క్లిప్స్ కూడా నోట్లో పెట్టుకుంటుంది. అలాంటప్పుడు కూడా ఆ క్లిప్స్ చేతుల్లో పడి అలా అవుతుంటాయి కదా, అలా కాకుండా ఇవైతే చాలా యూజ్ అవుతాయి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.